హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం బంగాళదుంప కర్రీ చూపించబోతున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తూ. ఇదిగోండి బంగాళదుంప కర్రీ చూడండి ఎంత బాగుందో. అన్నంలోకి చేశాను. ఇది చపాతీలో అయినా తినచ్చు, సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టొమాటో ముందుగా తాలింపులో వేసేసుకున్నాను. తాలింపులోకి ఒక 4 స్పూన్స్ అంత ఆయిల్ తీసుకోండి. 3 బంగాళదుంపలు, పెద్ద సైజ్ టొమాటో ఒక్కటి తీసుకున్నాను. 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసేసుకొని చక్కగా ముందుగా అవి ఫ్రై చేసేసుకుంటున్నాను ఆయిల్లో. ఇంకా బంగాళదుంపలు ముందే కడిగి పీల్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్న పీసెస్. అవి కూడా వేసేసుకొని, ఎందుకంటే పచ్చిమిర్చి, టొమాటో, ఉల్లిపాయ ముందుగా ఫ్రై అవ్వాలి, మెత్తపడాలి కదా. ఇంకా మన బంగాళదుంప అయితే ఈజీగానే మెత్తబడిపోతుంది, సూపర్గా వస్తుంది. కాబట్టి లాస్ట్లో వేసుకుంటున్నాను. వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అంత ఉప్పు, 1 స్పూన్ అంత ఉప్పు వేసుకుంటున్నాను. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక్క 10 మినిట్స్ మగ్గించుకుందాము బంగాళదుంప వేసాక మాత్రం. ఎందుకంటే మన బంగాళదుంప ఈజీగానే కుక్ అయిపోతుంది. మీరు ఎక్కువసేపు ఉంచారంటే మరీ ఎక్కువగా ఉడికిపోయి మెత్తగా పేస్ట్లా అవుతుంది. అలా అవ్వకుండా ముక్క ముక్కగా ఉండాలంటే 10 to 12 minutes చూసుకొని చేసుకోండి. మన కర్రీ 10 మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటే మనకి తెలిసిపోతుంది. మూత తీసి ఇప్పుడు చూద్దాము. 10 మినిట్స్ అయిపోయింది. మూత తీసుకొని ఇదిగోండి బంగాళదుంప టెక్స్చర్ చూడండి. ఇప్పుడు చెక్ చేసుకుందాం ముక్క ఉడికింది లేనిది. ఉడికిపోయే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకుంటే మనకి ఉడికింది లేనిది అర్థమైపోతుంది అనమాట. ఇది పెద్ద విషయం ఏం కాదు బంగాళదుంప. ఇప్పుడు కారం వేసుకుందాము. కారం ఒక 1 స్పూన్ అంత సరిపడా సరిపోతుంది. 1 స్పూన్ ఈ కర్రీకి 1 స్పూన్ అంత కారం కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. మీ స్పైసీని బట్టి పెంచుకోండి, తగ్గించుకోండి. ఇంకా వేసుకొని వాటర్ ఒక 3 టీ గ్లాసెస్ అంత, ఎక్కువగా అవసరం లేదు. 3 టీ గ్లాసెస్ అంత వాటర్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. లో ఫ్లేమ్లో వాటర్ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుంటే మన బంగాళదుంప కర్రీ రెడీ అవుతుంది. నేను మసాలా అని చెప్పాను కదా, ఈ పౌడర్ వెయ్యండి. మన బంగాళదుంప కర్రీ ఎప్పుడు చేసినా అద్దిరిపోతుంది. వద్దన్న వాళ్ళు కూడా మొత్తం ఖాళీ చేస్తారనమాట. ఉప్పు సరిపోలేదు, అందుకే ఒక చిటికెడు వేసాను. ఒక చిన్న స్పూన్లో పావు స్పూన్ అంత వేసేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి వాటర్ కాస్త దగ్గర పడేంత వరకు మగ్గించుకుందాము. ఇదిగోండి చూపిస్తాను మూత తీసి. ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు నేను ఎండు కొబ్బరి పౌడరు 2 స్పూన్స్ అంత వేసుకొని వెల్లుల్లి హాఫ్ గర్భం అంత వేసి మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఆ పౌడర్ని వేసేసుకుంటున్నాను. చాలా యమ్మీగా ఉంటుందండి. ఈ పౌడర్ వేసుకొని మీరు కర్రీ ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీరే నాకు కామెంట్స్లో చెప్తారు. సూపర్గా ఉంటుంది. లాస్ట్లో బబుల్స్ వచ్చేటప్పుడు మాత్రమే వేసుకోండి. ముందుగా వేసామంటే అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. మీకు టెక్స్చర్ చూస్తేనే అర్థమవుతుంది కర్రీ టేస్ట్ ఏంటో. నేను తిన్నాను, చాలా బాగుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా మీకు ఏమన్నా కొత్త కొత్త వంటలు వెరైటీస్ వీడియోస్ కావాలంటే నాకు కామెంట్స్లో చెప్పండి, చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, మన కర్రీ చూడండి ఎంత బాగుందో. ఇంకా లాస్ట్ ఫైనల్ అంటే ఫైనల్ అండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఓకేనా friends, bye friends, take care.